Hello friends, welcome back to East Coast Weatherman channel. ఈ వీడియోలో మనం ప్రస్తుత వాతావరణ పరిస్థితి, అదేవిధంగా రానున్న 24 గంటల పాటు తెలుగు రాష్ట్రాల్లో వాతావరణం ఏ విధంగా ఉండే అవకాశం ఉంది అనేది వివరంగా మాట్లాడుకుందాం. అదేవిధంగా గత వీడియోలో మనం చెప్పినట్టు విధంగానే మనకి తెలుగు రాష్ట్రాల్లో మనకి చాలా ప్రాంతాల్లో అయితే వర్షాలు నమోదవడం జరిగింది. ముఖ్యంగా మంచి విషయం ఏంటంటే రాయలసీమ జిల్లాలో కూడా వర్షాలు అనేటివి మనం కొంతమేర పుంజుకోవడం అనేది గత 24 గంటల్లో మనం చూడడం జరిగిందండి. మరో 24 గంటల పాటు వర్షాలు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో వివిధ ప్రాంతాల్లో కురిసే అవకాశం అయితే మనకి ఎక్కువగా కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే మనకి రాయలసీమ కావచ్చు, దక్షిణ కోస్తాంధ్రతో పాటుగా మధ్య కోస్తాంధ్రలో రానున్న 24 గంటల్లో మనకి అధికంగా వర్షాలు ఉండే అవకాశం ఉంది. తెలంగాణలో కూడా దక్షిణ తెలంగాణతో పాటుగా పశ్చిమ తెలంగాణలో మనకి విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం అయితే రానున్న 24 గంటల వ్యాప్తంలో మనకి కనిపిస్తుందండి. సో ఈ వీడియోలో మనకి డీటెయిల్డ్గా రానున్న 24 గంటల్లో వర్షపాతం ఏ విధంగా ఉంటుందో అనేది మాట్లాడుకుంటాం కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూడడం ప్రయత్నించండి. ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నాకు కూడా కొంచెం ఎఫర్ట్స్ పెట్టి వీడియో చేయాలనిపిస్తుంది కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. వీడియోని స్టార్ట్ చేసుకుందాం. మనం ప్రస్తుతం ఉపగ్రహ చిత్రం చూసుకుంటే మనకి బలమైన మేఘాల గుంపు అనేది దక్షిణ ఆంధ్రప్రదేశ్తో పాటుగా అదేవిధంగా రాయలసీమ జిల్లాలో ప్రస్తుతం మనకి ఆకాశం బాగా మేఘవృతమై ఉంది. అదేవిధంగా మనకి మధ్యాంధ్ర జిల్లాలో కూడా మనకి గత రాత్రి విస్తారంగా వర్షాలు కురిశాయి. విజయవాడతో పాటుగా గుంటూరు, పల్నాడు, బాపట్ల, కృష్ణా జిల్లాలతో పాటుగా ఎన్టీఆర్, ప్రకాశం, అదేవిధంగా మనకి నంద్యాల, కర్నూలు, వైఎస్ఆర్ కడప జిల్లాలతో పాటుగా నెల్లూరు, తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య జిల్లాలో మనకి అధిక చోట్ల వర్షాలు అనేవి మనకి నమోదైన పరిస్థితి గత 4 గంటలు కనిపించింది. నేను రాత్రికాల సమయంలో మనకి విజయవాడలో అత్యధికంగా 87 మిల్లీమీటర్ల వర్షపాతం అయితే మనకి రికార్డ్ అవ్వడం కూడా మనకి జరిగిందండి. ఇకపోతే మనకి ప్రస్తుతం శాటిలైట్ ఇమేజ్ ప్రకారం అధిక ప్రాంతాల్లో మనకి ప్రస్తుతం మనకి తేలికపాటి జల్లులతో పాటు అక్కడ మోస్తరు వర్షాలు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కురుస్తున్నాయి. అధిక ప్రాంతాల్లో మనకి ఆకాశం మేఘవృతమై ఉంది. కానీ మధ్యాహ్నం కల్లా మనకి ఆకాశం చాలా ప్రాంతాల్లో మెల్లిమెల్లిగా మనకి క్లియర్ అవుతూ వాతావరణం అనేది మనకి మళ్ళీ కొంచెం ఎండలు వచ్చే అవకాశం మనకి మధ్యాహ్న కాల సమయం తర్వాత కొన్ని ప్రాంతాల్లో కనిపిస్తున్నాయి. ఆ తర్వాత మళ్ళీ మనకి సాయంకాల సమయం నుంచి వర్షాలు అనేవి కొంతమేర మనకి ఉభయ తెలుగు రాష్ట్రాల్లో పుంజుకునే అవకాశం ఉంది. ఆపై మనకి వర్షాలు అంటే రాత్రికాల సమయంలోకి మరింత పుంజుకునే అవకాశం అయితే ఎక్కువ ప్రాంతాల్లో మనకి రాత్రికాల సమయం నుంచి రేపు తెల్లవారుజాము సమయం వరకు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కనిపిస్తుందండి. ఒకసారి నేడు రాత్రికాల సమయం నుంచి లేదా సాయంకాల సమయం నుంచి రేపు తెల్లవారుజాము సమయంలోపు వర్షాలు ఏ ప్రాంతాలు అధికంగా ఉండే అవకాశం ఉందో జిల్లాల వారీగా ఒకసారి వివరించుకుందాం. ఒకసారి మనము జిల్లాల వారీగా వర్షపాతం వివరాలు రానున్న 24 గంటలు ఏ విధంగా ఉండబోతున్నాయని చూసుకుంటే ముఖ్యంగా ఫస్ట్ నుంచి మనం ఉత్తరాంధ్ర నుంచి ప్రారంభించుకుందాం. ఉత్తరాంధ్ర నుంచి చూసుకుంటే మనకి శ్రీకాకుళం జిల్లా, విశాఖపట్నం, అల్లూరి సీతారామరాజు జిల్లాతో పాటుగా విజయనగరం, అదేవిధంగా పార్వతీపురం మన్యం జిల్లాలో మనకి అక్కడక్కడ మాత్రమే, అంటే ఈ ప్రాంతాల్లో మనకి చెదురుమదురుగా అక్కడక్కడ మాత్రమే వర్షాలు ఉండే అవకాశం ఉంది. విస్తారంగా మనకి ఉత్తరాంధ్ర జిల్లాల్లో వర్షాలు పడే అవకాశం అయితే మనకి రానున్న 24 గంటల్లో మనకి కనిపించడం లేదు.
ఈ ప్రాంతాల్లో మనకి చాలా తక్కువ చోట్ల మనకి వర్షం ఉండే అవకాశం అయితే ఉత్తరాంధ్ర జిల్లాలో కనిపిస్తుంది. అనకాపల్లి జిల్లాతో పాటుగా విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లాలో మనకి తక్కువగానే వర్షాలు ఉండే అవకాశం అయితే రానున్న 24 గంటల్లో ఉంది. అక్కడక్కడ మాత్రమే మనకి వర్షాలు ఈ ప్రాంతాలకు ఉండే అవకాశం అయితే మనకి ఉత్తరాంధ్ర జిల్లాల్లో మనకి కనిపిస్తుందండి. ఒకసారి మనం గోదావరి జిల్లాలు చూసుకుందాం. గోదావరి జిల్లాలో ముఖ్యంగా మనం చూసుకుంటే కాకినాడ జిల్లా, కోనసీమ జిల్లా, ఏలూరు, పశ్చిమ మరియు తూర్పు గోదావరి జిల్లాలతో పాటుగా మనకి కాసంత మనకి చూసుకుంటే కోనసీమ జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా ఈ ప్రాంతాలన్నింటిలో అంటే ముఖ్యంగా మనకి ఈ ప్రాంతాలన్నింటిలో కూడా గోదావరి జిల్లాలో కూడా మనకి తక్కువగానే వర్షాలు ఉంటాయి. అంటే అధిక ప్రాంతాల్లో మనం వర్షాలు ఆశించలేము, తక్కువ ప్రాంతాల్లోనే చెదురు మదురుగా అక్కడక్కడ మాత్రమే ఈ ప్రాంతాల్లో కూడా మనకు వర్షాలు ఉండే అవకాశం ఉంది. ఒకటి లేదా రెండు చోట్ల మనకి గోదావరి జిల్లాలో భారీ వర్షం కూడా కురిసే అవకాశం అయితే రానున్న 24 గంటల వ్యాప్తిలో మనకి కనిపిస్తుందండి. ఇంకపోతే మనకి మధ్యాంధ్ర జిల్లాల్లో మనకి రానున్న 24 గంటలు కూడా అధికంగా వర్షాలు ఉండే అవకాశం ఉంది. ఎన్టీఆర్తో పాటుగా విజయవాడ, గుంటూరు, పల్నాడు, బాపట్ల, కృష్ణా జిల్లాల్లో మనకి విస్తారంగా ఎక్కువ చోట్ల వర్షాలు, అక్కడక్కడ మనకి భారీ వర్షాలు మనకి ఈరోజు రాత్రికాల సమయం నుంచి రేపు తెల్లవారుజాము సమయం వరకు మనకి కనిపిస్తుంది. ఎలా అయితే నిన్న రాత్రి నుండి తెల్లవారుజాము సమయం వరకు మధ్యాంధ్రలో ఎలా వర్షాలు కురిశాయో అదేవిధంగా నేడు రాత్రి నుండి రేపు తెల్లవారుజాము సమయంలో కూడా మనకి విజయవాడ, ఎన్టీఆర్, పల్నాడు, గుంటూరు, అదేవిధంగా మనకి బాపట్ల, కృష్ణా జిల్లాల్లో అక్కడక్కడ విస్తారంగా పలు ప్రాంతాల్లో భారీగా కూడా వర్షాలు ఉండే అవకాశం మనకి మధ్యాంధ్ర జిల్లాల్లో అయితే మనకి కనిపిస్తోందండి. ఇక దక్షిణాంధ్ర విషయానికి వస్తే అంటే ప్రకాశం జిల్లాతో పాటుగా కావలి, నెల్లూరు, అదేవిధంగా మనకి తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య జిల్లాల్లో మనకి ఎక్కువ చోట్ల వర్షాలు అక్కడక్కడ భారీ వర్షాలు ఉండే అవకాశం అయితే మనకి దక్షిణ కోస్తాంధ్ర జిల్లాల్లో కూడా మనకి విస్తారంగా కనిపిస్తోందండి. ఇకపోతే మనకి రాయలసీమ జిల్లాల విషయానికి వద్దాం. గత 24 గంటలు మనం చెప్పిన విధంగానే కర్నూలు, నంద్యాల, కడప జిల్లాల్లో అక్కడక్కడ విస్తారంగా వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు కూడా కురవడం జరిగింది. మనకి రానున్న 24 గంటల్లో కూడా మనకి కండిషన్స్ అంటే మనకి పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయి మనకి ఈ ప్రాంతాల్లో వర్షాలకు. సో కర్నూలు, నంద్యాల, కడప జిల్లాతో పాటుగా మనకి సత్యసాయి జిల్లా, అనంతపురం జిల్లా, అదేవిధంగా మనకి అన్నమయ్య జిల్లాలో పలు ప్రాంతాల్లో మనకి ఎక్కువ చోట్ల వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే మనకి ముఖ్యంగా కర్నూలు, నంద్యాల, కడపలో అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం మనకి నేడు కూడా రాత్రికాల సమయం నుంచి రేపు తెల్లవారుజాము సమయంలో మనకు కనిపిస్తుందండి. అదేవిధంగా మనకి దక్షిణ కోస్తాంధ్రలో కూడా వివిధ ప్రాంతాల్లో సాయంకాల సమయం నుంచి వర్షాలను పుంజుకుని రేపు తెల్లవారుజాము సమయంలో అధిక ప్రాంతాల్లో దక్షిణ కోస్తాంధ్ర, మధ్య కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో వర్షాలు ఉండే అవకాశం అయితే మనకి 100% అయితే మనకి ఈ ప్రాంతాల్లో కనిపిస్తుందండి. ముఖ్యంగా చూసుకుంటే ఉత్తరాంధ్ర మినహా, గోదావరి మినహా మనకి మధ్య కోస్తాంధ్ర, దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమలో మనకి వర్షాలు రానున్న 24 గంటల్లో కూడా అధికంగా ఉండే అవకాశం అయితే పలు ప్రాంతాల్లో కనిపిస్తోంది. ఒకసారి తెలంగాణ విషయానికి వద్దాం. తెలంగాణ విషయం చూసుకుంటే గత 24 గంటల్లో మనకి నల్గొండతో పాటుగా వనపర్తి, నాగర్ కర్నూలు, గద్వాల్, అదేవిధంగా మనకి మహబూబ్ నగర్ జిల్లాలో అంటే నారాయణపేట జిల్లాలో అంటే ఏంటంటే దక్షిణ తెలంగాణతో పాటుగా మనకి అక్కడక్కడ పశ్చిమ తెలంగాణలో కూడా మనకి విస్తారంగా వర్షాలు కురవడం జరిగింది. రానున్న 24 గంటల్లో సమస్త తెలంగాణ అంటే తెలంగాణలో అనేక ప్రాంతాల్లో మనకి విస్తారంగా అక్కడక్కడ భారీగా వర్షాలు ఉండే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే పశ్చిమ తెలంగాణ జిల్లాలు, దక్షిణ తెలంగాణ జిల్లాలు అంటే వికారాబాద్, రంగారెడ్డి, అదేవిధంగా సంగారెడ్డి, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరితో పాటుగా మనకి నారాయణపేట, వనపర్తి, వికారాబాద్, గద్వాల్, అదేవిధంగా నాగర్ కర్నూలు జిల్లా, ఈ ప్రాంతాలు నల్గొండ, సూర్యాపేట ఈ ప్రాంతాల్లో కూడా మనకి విస్తారంగా అక్కడక్కడ వర్షాలు, పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే మనకు కనిపిస్తోంది. అదేవిధంగా ఉత్తర తెలంగాణ జిల్లాలు అంటే జగిత్యాల, ఆదిలాబాద్, నిర్మల్, నిజామాబాద్, ఆసిఫాబాద్తో పాటుగా వరంగల్, భూపాలపల్లి, ములుగు, పెద్దపల్లి, రామగుండంతో పాటుగా మనకి భద్రాద్రి కొత్తగూడెం జిల్లాల్లో తక్కువ చోట్ల అంటే కంపేర్ చేస్తూ అంటే మనకి దక్షిణ తెలంగాణ, పశ్చిమ తెలంగాణతో కంపేర్ చేస్తే మనకి ఉత్తర తెలంగాణ, ఈశాన్య తెలంగాణలో మనకి తక్కువగా వర్షాలు ఉండే అవకాశం. ఈ ప్రాంతాల్లో కొన్ని ప్రాంతాలు మనకి మిస్ అయ్యే అవకాశం అయితే మనకి ఈ ప్రాంతాల్లో కనిపిస్తోంది. కొన్ని ప్రాంతాల్లోనే వర్షం ఉండే అవకాశం అయితే మనకి ఉత్తర తెలంగాణ, ఈశాన్య తెలంగాణ జిల్లాలో మనకి కనిపిస్తోందండి. అధిక వర్షాలు మనకి మధ్య కోస్తాంధ్రతో పాటుగా మనకి దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమతో పాటుగా మనకి కాస్తంత మనకి దక్షిణ తెలంగాణ, పశ్చిమ తెలంగాణ జిల్లాలో మనకి ఎక్కువగా వర్షాలు ఉండే అవకాశం అయితే రానున్న 24 గంటల వ్యవధిలో కనిపిస్తుంది. ఇదండి ఓవరాల్ అప్డేట్ చూసుకుంటే వర్షాలు అయితే మనకి రానున్న 24 గంటల ఉభయ తెలుగు రాష్ట్రాల వివిధ ప్రాంతాల్లో నమోదే అవకాశం ఉంది. ఉత్తర కోస్తాంధ్ర పాటుగా ఉత్తర తెలంగాణ, ఈశాన్య తెలంగాణ తక్కువ వర్షాలు ఉండి మిగతా తెలంగాణ ప్రాంతాలతో పాటుగా మనకి హైదరాబాద్తో పాటుగా హైదరాబాద్ విజయవాడ, తిరుపతి, నెల్లూరు, చిత్తూరు, అదేవిధంగా కడప, కర్నూలు, నంద్యాల, వైఎస్ఆర్తో పాటు అనంతపురం, సత్యసాయి జిల్లాల్లో అనేక ప్రాంతాల్లో మనకి వర్షాలు కురుస్తూ అక్కడక్కడ భారీగా కూడా వర్షాలు ఉండే అవకాశం రానున్న 24 గంటల పరిస్థితుల్లో కనిపిస్తుంది. ఇదండి ఓవరాల్ అప్డేట్. మరిన్ని వాతావరణ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ వెదర్ అప్డేట్స్ అయితే అందుబాటులో ఉంటాయి. ఇదే విధంగా వర్షాలు మనకి 15వ తారీఖు వరకు మనకు కొనసాగే అవకాశాలు అయితే అధికంగా ఉన్నాయి. ఇది ఎక్కువ ప్రాంతాల్లో చూసుకుంటే మనకి రాయలసీమ, దక్షిణ కోస్తాంధ్రలోని రానున్న రోజుల్లో కూడా మనకి వర్షాలు ఎక్కువగా నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. గత వీడియోలో కూడా చెప్పుకొస్తున్నాను, మన ఫోర్కాస్ట్ అయితే సక్సెస్ఫుల్గా జరుగుతుంది. సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఖచ్చితత్వమైన వాతావరణ అప్డేట్ల కోసం సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ మీ తోటి రైతు మిత్రులు కూడా ఛానల్ గురించి షేర్ చేసుకోండి. Thank you for watching అండి. మరొక వీడియో.